నారాయణ, అర్థమైనది. ఓడిపోతాననే భయంతో ఆ శివుడు లోపలుండి తమరిని పంపించాడు నాతో యుద్ధం చేయడానికి. నాతో యుద్ధం చేస్తావా? చాలా విచిత్రమైన హాస్యాస్పదమైన విషయం ఇది. యుద్ధానికి కవ్వించి నేను రాగానే లోపలికెళ్ళి దాక్కున్నాడు తను. నాకు ధైర్యం ఉంది, వచ్చాను. కానీ తనకి ధైర్యం లేదు. అందుకే మిమ్మల్ని పంపాడు. నా పేరు వినే భయపడిపోయాడు. జలంధరుడు ప్రసన్నుడయ్యాడు. <laughs>
జలంధర, ఏ మహాదేవుడి క్రోధాగ్ని నుంచి నువ్వు ఉత్పన్నమయ్యావో ఆ మహాదేవుడినే అవమానించడం తప్పు కదా. ఇదెంత మాత్రమూ మంచిది కాదు. అయినా దీనివల్ల నీకు లాభమేముంది? మహాదేవుడు, బ్రహ్మదేవుడు, నేను కలిసి ఎన్నో ఏళ్లు తపస్సు చేసి ఈ సృష్టి నియమాలను రూపొందించాం. నువ్వా నియమాలను నాశనం చేయాలనుకుంటున్నావు. అందుకు కారణమేంటి? కేవలం నీ అహంకారానికి తృప్తి, నీకున్న బలాన్ని ప్రదర్శించడం. నువ్వీ పని చేస్తే సృష్టి మిగిలి ఉండదు. అప్పుడు నీ అధికారాన్ని ప్రదర్శించడానికి ఎవరుంటారో ఆలోచించావా? ఎవరికి చూపిస్తావు నీ బలాన్ని? తప్పు అందరి వల్ల జరుగుతుంది జలంధర. కాని తెలివైన వారు రాబోయే ముప్పును ముందే గ్రహించి సన్మార్గంలోకి వెళతారు. ఇప్పటికీ సమయం మించిపోలేదు జలంధర. మహాదేవుడు నీపై క్రోధంతో ఉన్నారు. కాని నువ్వు వెళ్లి వారిని క్షమించమని కోరితే వారు నిన్ను తప్పకుండా క్షమిస్తారు. అందుకే వెంటనే వెళ్లి క్షమాపణ కోరుకో. భోళాశంకరుడాయన, అహంకారం వదులుకో జలంధర. వెళ్ళి వారిని శరణు వేడుకో, క్షమాపణలు కోరుకో. అడ్డుకో ఈ యుద్ధాన్ని, మహా వినాశనాన్ని.
వినాశనం వినాశనం కాక తప్పదు శ్రీహరి. కాని నేను కాదు, మీ ఆ శివుడు. ఓటమి రుచి చూపిస్తానా శివుడికి. తరువాత వైకుంఠమే నా లక్ష్యం. అర్థమైందా నారాయణ? నన్ను శరణు వేడక తప్పదు. నేను కాదు, మీరందరూ నాకు శరణాగతులు కావాలి. సర్వశ్రేష్ఠ జలంధర భగవానుండి నేను, సర్వశ్రేష్ఠ జలంధర భగవానుండి నేను. మట్టి కరిపించి చూపిస్తాను మీ త్రిమూర్తుల్ని. నేనే.
జలంధరుడి యొక్క అహంకారం అడవిలో పుట్టే దావాహనం లాంటిది. అడవినంతా కాల్చి బూడిద చేస్తే గాని అది శాంతించదు.
మెదడులో అహంకారం చేరిందంటే మనిషిని వికాసం బదులు వినాశనం సృష్టిస్తుంది. అహంకారం హెచ్చు మీరితే ఎవరైతే అహంకారం పెంచుకుంటారో అది వారిని నాశనం చేస్తుంది.
నేను రావడానికి కారణం ఒక్కటే, నిన్ను నువ్వు మార్చుకోవడానికి అవకాశం ఇవ్వడం. కానీ పరిస్థితి చూస్తుంటే నువ్వు ఆ అవకాశం పోగొట్టుకునేలా ఉన్నావు.
నీవెవరివి నాకు అవకాశం ఇవ్వడానికి? అయినా నీవు నాకు అవకాశం ఇస్తావా? ఈ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడికి ఇలా మాట్లాడి నువ్వు నన్ను అవమానించే సాహసానికి ఒడిగట్టావు.
గరుడా,
ఆనందం అంటే ఇదే. నిన్నోడించడంలోనే ఉంది అసలైన ఆనందం.
నీకింకా ప్రాణాలతో జీవించే అధికారం ఎంత మాత్రం లేదు జలంధరా. నేను నీకు అంతిమ అవకాశమిచ్చాను, కానీ నువ్వు దాన్ని పోగొట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు దాని ఫలితం అనుభవించు.
మహాబలి!
నారాయణ.
నారాయణుడు జలంధరుని అంతం చేశారు.
నేను నీకు మారడానికి అవకాశమిచ్చాను, కానీ నువ్వు నీ పరిధుల్ని అతిక్రమించావు. అందుకు తగిన శిక్ష ఇదే. గరుడా, పద.
నారాయణ. ప్రాప్తి. చూసావా, నాకేమీ కాలేదు. నాకు మరణదండన, నాకు. నేను అమరుడను. ఎందుకంటే నేను భగవానుడైన సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి.
ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు మా స్వామి మహాబలిని. నేను జీవించి ఉన్నంతవరకు వారికే అపాయము ఉండదు.
ప్రభు, ఇదేలా సాధ్యం? శ్రీ మహావిష్ణువు ఆ జలంధరుడు ఉదరాన్ని తన గదతో ఛిద్రం చేశారు కదా. అయినా తను క్షేమంగా ఉన్నాడు. అయినా తనంత గట్టిగా ఎందుకు అరిచాడు ప్రాప్తి అని?
సూర్యదేవ, అసుర గురువు శుక్రాచార్యుడు జలంధరుడికి అష్టసిద్ధులు వరంగా ప్రసాదించారు.
అణిమ అణిమ అణిమ, మహిమ మహిమ మహిమ, గరిమ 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 గరిమ, లఘిమ లఘిమ లఘిమ, ప్రాప్తి ప్రాప్తి ప్రాప్తి, ప్రాకర్మ ప్రాకర్మ కర్మ, ఇషిత ఇషిత ఇషిత, వశితలను వశితలను నీకు ప్రదానం చేస్తున్నాను.
అష్టసిద్ధుల తండ్రిగారు, వాటి సాధకులకు అలౌకిక సిద్ధులు ప్రాప్తిస్తాయి.
ప్రాప్తి సిద్ధించిన సాధకుడు దేన్నైనా సాధించగలడు, ఏది కావాలన్నా నిర్మించుకోగలడు. జలంధరుడు ఈ సిద్ధిని సాధించుకుని మళ్లీ జీవం పోసుకున్నాడు.
అలాగైతే తనని అంతం చేయడం అత్యంత కష్టమైన కార్యం.
అయినా ఇంత ప్రాణాంతకరమైన దారి జరిగిన తర్వాత కూడా తనకి సిద్ధిని ప్రయోగించే శక్తి ఎలా వస్తుంది?
ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరంతా, నా కంఠంలో ప్రాణం ఉండగా మీలో ఏ ఒక్కరూ మా మహాబలిని అంతం చేసే సమస్య ఉండదు.
ఎవరు అంతం చేయలేరు నన్ను, ఎవ్వరూ చేయలేరు. <laughs> నారాయణ, మళ్ళీ నన్ను వధించడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తున్నావా? అసిత, అసిత, అసిత.
ఆశిత సిద్ధిని ప్రయోగించాడు ఆ ధూర్తుడు.
ఈ దుష్ట జలంధరుడు అసితాసిద్ధిని ప్రయోగించి గరుడుని తన వశం చేసుకున్నాడు. పరిస్థితిని బట్టి చూస్తుంటే జలంధరుడు తన మాయతో గరుడని వశపరుచుకున్నట్టు అనిపిస్తుంది. అందుకే అదుపు లేకుండా ప్రవర్తిస్తున్నాడు.
అదుపు చేస్తారు విష్ణుదేవా, అదుపు చేస్తారు. ఇక మా స్వామి మహాబలి మీ మూడు లోకాల్ని అదుపు చేస్తారు.
స్వామి గరుత్మంతుడు స్వామి భక్తుడు, మరెందుకలా ప్రవర్తిస్తున్నాడు?
ఎందుకంటే జలంధరుడు వశిత్వ సిద్ధిని ప్రయోగించాడు.
వసిత్వ సిద్ధ అంటే ఏమిటి తండ్రిగారు?
ఈ సిద్ధిని పొందిన సాధకుడు ఎవరి మనసునైనా వశపరుచుకునే శక్తిని పొందగలడు పుత్ర. జలంధరుడు గరుత్మంతుని మనసుని ఈ సిద్ధి ద్వారా తన వశం చేసుకున్నాడు.
తండ్రిగారు, మన మామయ్య విష్ణుమూర్తికి సహాయం చేయడానికి ఏ ఉపాయం లేదంటారా?
పుత్ర కార్తికేయ, శ్రీహరి సామాన్యులు కారు పుత్ర. ఇంకొక్క మాట, జలంధరుడు వశపరుచుకున్నది నారాయణుణ్ణి కాదు.
తండ్రిగారి మాట అక్షర సత్యం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ.
గరుత్మంతా, తమరికి ఈ మాయ నుంచి విముక్తి కల్పిస్తాను.
ఆ విష్ణుమూర్తిని అంతరిక్ష యాత్రకి పంపించాను. ఇక ఎప్పటికీ తిరిగి రాలేడు. ఇప్పుడిక శివుడి వంతొచ్చింది. హరి.
దయచేసి నన్ను క్షమించండి ప్రభు. నేనెందుకిలా చేశానో నాకే అర్థం కావట్లేదు.
ఇందులో మీ తప్పేమీ లేదు గరుత్మంతా. పదండి, ఈ సమస్యని తక్షణమే పరిష్కరించాలి.
చిత్తం ప్రభు. విష్ణు చక్రం తన లక్ష్యాన్ని ఛేదించగలదా?
లేదు, మా స్వామి మహాబలి అంతమయ్యే సమస్యే లేదు. ఇది ఎంత మాత్రమూ సాధ్యం కాదు.
నారాయణుడు ఆ జలంధరుడి శరీరాన్ని లెక్కలేనన్ని భాగాలుగా ఖండించారు. గరుడిపై తన మాయా ప్రభావాన్ని కూడా పటాపంచలు చేశారు.
నా ఉద్దేశం ప్రకారం ప్రమాదం ఇంకా పూర్తిగా తొలగిపోలేదు దేవేంద్ర.
గణపతి, మీరే చూడండి, మనం ప్రత్యక్షంగా చూశాం కదా. అక్కడ చూడండి, జలంధరుడి శరీర భాగాలు అనేక భాగాలుగా ఖండించబడి భూమిపై పడి ఉంది. ప్రమాదం సమసిపోయింది. అతడు అంతమైపోయాడు.
కాని తమ్ముడు, జలంధరుడు అంతం కావాల్సింది నాన్నగారి చేతిలో కదా, మరి ఇదెలా సంభవించింది?
ప్రయత్నాలన్నీ వృధా అవుతాయి.
గరుక్మంతా, మనం బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకా మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. పదండి. జలంధరుడి చేతులకి మళ్లీ కదలిక ఎలా వచ్చింది? తన శరీర భాగాలకు చలనం ఎందుకు కలుగుతుంది?
మా మహాబలి సాక్షాత్తు భగవంతుడు. నేను వారిలోని శక్తిని, వారి రక్షణ, వారి బాధ్యత వహించేది నాకున్న వరమే. వారికేమీ జరగదు.
ఏంటి ఇలా జరిగింది? జలంధరుడి శరీర భాగాలు ఇంకా ప్రాణాలతో ఎలా ఉన్నాయి?
జలంధరుడి అంతం తండ్రి గారి చేతుల్లోనే జరగాల్సింది. ఈ విషయం మామయ్య గారికి తెలీదు.
ఒకవేళ జలంధరుడు బతికినట్లయితే నేను తన్ని మళ్లీ వధించగలను.
ఈ జలంధరుడి మరణం వారి చేతిలో లేదని మామయ్య గారికి వెంటనే తెలియజేయాలి. లేకపోతే వారు పదే పదే జలంధరుణ్ణి వధిస్తూనే ఉంటారు. ఆ దుష్టుడు మళ్ళీ మళ్ళీ బ్రతుకుతూనే ఉంటాడు. మామయ్య గారు వినండి.
గణపతి, నువ్వేంటిక్కడా?
మామయ్య గారు, మీకొక రహస్యం చెప్తాను. మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ వృధా అవుతాయి. హా, జలంధరుడు తండ్రి గారి క్రోధాగ్ని నుండి పుట్టాడు కనుక అతన్ని తండ్రి గారు మాత్రమే సంహరించగలరు.
అలా అయితే మనం మహాదేవుడి దగ్గరకు వెళ్ళడమే మంచిది. నువ్వు వెళ్ళు, నేనొస్తాను.
పిరికి పందలా పారిపోతున్నావెక్కడికి శ్రీహరి? చూడు, నేనింకా బ్రతికే ఉన్నాను. నేను నిన్నెక్కడికి పారిపోనివ్వను. నారాయణ నారాయణ. నారాయణ.
తను గరుత్మంతుణ్ణి కిందికి లాగుతున్నాడు.
ఏ చిన్న అవకాశాన్ని వదలడం లేదు ఈ దుర్మార్గుడు. ఇప్పుడు మామగారి వాహనం గరుత్మంతుణ్ణి గాయపరిచే ప్రయత్నం చేస్తున్నాడు.
ప్రభు,
మా సోదరుడికి హాని కలిగించే ప్రయత్నం చేస్తున్నాడు ఈ దుష్టుడు.
పారిపోతున్నావా శ్రీహరి? నీ వాహనాన్ని కిందికి లాగి పారేస్తాను శ్రీహరి.
ప్రభు,
జలంధరా, గరుత్మంతుణ్ణి వదిలిపెట్టు, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి.
నేను జలంధరుడికి చెప్పిన దానికి విరుద్ధంగా చేస్తున్నాడతను. ఇప్పుడు ఆ మూర్ఖుడిని రక్షించడం ఎవరి వల్ల కాదు.
నారాయణుడి చేతుల్లో నేను అంతం కావడం అసంభవం. కనుక తనకి భయపడాల్సిన అవసరము లేదు. విష్ణుమూర్తిని వాహనం లేకుండా చేసే అపూర్వమైన అవకాశం వచ్చింది. దీన్ని నేను వదులుకుంటానా? ఎప్పటికీ వదులుకోను.
జలంధరా, మర్యాదగా వదిలిపెట్టు.
హఠాత్తుగా లభించే శక్తులు తక్షణ లాభం కలిగించవచ్చు, కానీ చివరికి అవి హానికరంగా మారుతాయి.